ప్రశాంతంగా ఉన్న జన్వాడ ప్రాంతంలో మతోన్మాద శక్తులైన ఆర్ ఎస్ ఎస్, విహెచ్పి, భజరంగ్ ధళ్ లాంటి మతోన్మాద శక్తులు కావాలని క్రిస్టియన్లపై దాడులు జరపడం దారుణమని T P C C Christian community coordinator C A Daniel Adams అన్నారు. గోల్కొండ క్రాస్ రోడ్స్లోని Mennonite Brethren Bethel church parish హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్కు మతోన్మాద సంస్థలకు చెందిన మతోన్మాదులు పక్కా పథకం ప్రకారం మొన్న జన్వాడ ప్రాంతంలో క్రైస్తవులపై జరిపిన దాడులు హేయమైందిగా భావిస్తున్నామని, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వెంటనే ఆ సంస్థలు నిషేధించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు సిఏ డానియల్. నేను the National Congress of Indian Christian ప్రెసిడెంట్ని. నిన్న జన్వాడ, అది ఎక్కడుందంటే ఇక్కడ నార్సింగ్, మన నార్సింగ్ నుంచి మన ఆ, శంకర్పల్లి వెళ్ళే మధ్యలో జన్వాడ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో మొన్న ఈవినింగ్ మెథడిస్ట్ చర్చ్ మీద ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ గుండాలు చర్చి మీద దాడి చేసి ముప్పై మందిని, ఈవెన్ చిన్న పిల్లలను కూడా అటాక్ చేసి చర్చినంతా అంత ధ్వంసం చేసారు. అయితే ఇలాంటి చర్యలు మొన్న అయోధ్యలో ఎప్పుడైతే రామ్ మందిర్ ఓపెన్ అయిందో అప్పటికెళ్ళి ఈ ఈ మతోన్మాదుల ఆ శక్తులు క్రైస్తవుల పట్ల దాడులు ప్రారంభించి మొన్న మణిపూర్లో ఎట్లా చేసిర్రో, ఆ లేకపోతే నార్త్ ఇండియాలో ఎక్కడైతే అటాక్స్ అవుతున్నాయో సేమ్ అట్లనే ఇక్కడ మన తెలంగాణలో స్టార్ట్ చేసారు. నిన్న మేమందరం పోయినాము, ఆడ పెద్ద ధర్నా చేశాము. అయితే కొంతమందినే అరెస్ట్ చేశారు. అయితే ఇలాంటి చర్యలు ఇంకా ముందు కాకుండా ఇక్కడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వము పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కర్ణాటకలో ఎట్లయితే బజరంగ్ దళ్ని బ్యాన్ చేసిర్రో అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ ఈ బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని ఇలాంటి మతోన్మాద ఆ సంస్థలు అన్నింటినీ బ్యాన్ చేయాలని చెప్పి మా ఎన్సిఐసి నుంచి, ఇంకోటి మా క్రైస్తవ పాస్టర్లకు, మా చర్చెస్కి, ఎవాంజలిస్టులకి, అంత గాడ్ సర్వెంట్స్కి ప్రభుత్వమే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలా. ఎందుకంటే ఏ క్షణంలో ఏమవుతుందో ఎవరు తెలియదు. అలాంటి పరిస్థితి, అలాంటి అలాంటి భయంకరమైన పరిస్థితి ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉంది. దీన్ని ప్రభుత్వము ఆ తక్షణమే దీనిపై చర్యలు తీసుకొని దీని మీద ఒక ఒక ప్రత్యేక చట్టం కూడా అసెంబ్లీలో తేవాలని చెప్పి, ప్లస్ ఇవన్నీ ఈ మతోన్మాద హిందూ ఆర్గనైజేషన్స్ అన్నీ ఆ తెలంగాణ ప్రభుత్వం బ్యాన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.